Hello everyone, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is Prashanth. Naa Emotions. So ఈ రోజు ఎలిమినేషన్ అవుతున్న వారు ఎవరు నేను బిఫోరే చెప్పేస్తా, బిఫోర్ టెలికాస్ట్. సో ఎలిమినేషన్ అవుతున్న వారు ఎవరు మనం లాస్ట్లో చెప్పుకుందాము. కానీ లాస్ట్ టైం నామినేషన్లో ఉందైతే టెనెంట్స్ కొంతమంది ఉన్నారు అండ్ కామనర్స్ కొంతమంది ఉన్నారు, ఓనర్స్ కొంతమంది ఉన్నారు. వీళ్ళలో ఒక్కరు ఈరోజు ఎలిమినేట్ కాబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది నేను వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? సోది లేకుండా, సుత్తి లేకుండా, ల్యాక్ చేయకుండా సింపుల్గా క్లియర్గా చెప్పేసుకుందాం. నిన్న జరిగిన ఎపిసోడ్లో కనుక చూసుకున్నట్లయితే ఓనర్స్కి అండ్ టెండెంట్స్కి రంగు పడింది. ఏంటంటే లాస్ట్ ఎపిసోడ్లో నాగార్జున గారు వచ్చిండ్రు. నాగార్జున గారు వచ్చి వాళ్ళకి సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ వార్నింగే కాకుండా వాళ్ళు చేసిన మిస్టేక్ నిన్న ఎపిసోడ్లో కూడా నేను చెప్పాను, ఇక్కడ ఆడుతున్న వాళ్ళది మిస్టేక్ లేదు, సంచాలకే మిస్టేక్ చేస్తున్నారు. సో ఈ గేము బిగ్ బాస్ ఇచ్చిన గేమ్ లాగా లేదు, సంచాలక నుంచి చాలా మిస్టేక్ జరుగుతున్నాయి, వాళ్ళు కరెక్ట్ లేక అన్ని ఫాల్స్ జరుగుతున్నాయని. ఇక్కడ ఏంటంటే నాగార్జున గారు వచ్చినాక కూడా అదే ముచ్చట చెప్పిండ్రు, ఇక్కడ ఆడిన వాళ్ళ తప్పు లేదు, ఎవరైతే సంచాలకగా నిర్వహిస్తున్నారో వాళ్ళది మాత్రమే మిస్టేక్స్ ఉన్నాయి. ఓనర్స్ ఎవరైతే ఉన్నారో గేమ్ వైజ్గా చూసుకుంటే అందరిది కూడా మిస్టేక్ వచ్చింది. ఇక్కడ నాగార్జున గారు వచ్చినాక అందరికీ సీరియల్గా దుమ్ము దులిపేసిండ్రు. సో ఫస్ట్ డీమన్ పవన్ నుంచే స్టార్ట్ అయింది. డీమన్ పవన్కి వచ్చిన క్యాప్టెన్సీలో ఆ రోజు జరిగిన గేమ్లో మిస్టేక్స్ ఉన్నాయి. నేను మొత్తుకున్నాను కూడా, వాళ్ళు అసలు పిచ్చి పిచ్చి ఆడుతున్నారు, అది ఏం ఆట ఏం సంచాలకున్నారని చెప్పి. సో అక్కడ ఏం జరిగిందంటే ఒక మ్యాటర్ని బేస్ చేసుకొని రీతు వచ్చి డీమన్ పవన్కి చాక్లెట్ తింటూ తను చెప్పింది నువ్వు క్యాప్టెన్ కావాలి అని. అండ్ అనుకోకుండా నెక్స్ట్ డే టాస్క్ వచ్చినప్పుడు సంచాలక్గా రీతునే ఉంది. సో రీతు ఏం చేసిందంటే ఇక్కడ పవన్ని గెలిపించాలని చెప్పి మిస్టేక్ ఎవరిది ఉంది మర్చిపోయి తను డైరెక్ట్ భరణిని గేమ్ నుంచి అవుట్ చేసింది, ఎలిమినేట్ చేసింది. సో అక్కడ ఇమాన్యుల్కి పవన్కి ఇద్దరి మధ్య వార్ జరిగితే అందులో ఇమాన్యుల్కి ఈక్వల్గా కలర్ ఉంది అండ్ పవన్కి కూడా ఈక్వల్గా కలర్ ఉంది, అయినా కూడా పవన్ని గెలిపించింది. సో రీతు కావాలనే అక్కడ పవన్ని గెలిపించి పవన్కి క్యాప్టెన్సీ ఇచ్చింది. సో ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే దానికోసం అని చెప్పి వీడియో రివీల్ చేసిన మళ్ళీ మళ్ళీ వీడియో పెట్టి చూస్తే అందులో క్లియర్గా కనబడింది, తను స్టాప్ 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 అని 3 సార్లు అంది వితౌట్ ఎనీ రీజన్. ఈ 3 సార్లు స్టాప్ అన్నాక ఎక్కువ పవనే పూసిండు, కానీ రీతు మాత్రం భరణిని అవుట్ చేసింది. సో ఈ పాయింట్ క్యాచ్ చేసిండు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం సంచాలక్ is failed in the game అని. సో అది టాపిక్. మళ్ళీ ప్రియా సంచాలక్గా ఉన్నప్పుడు అండ్ ప్రియా సంచాలక్గా ఉన్నప్పుడు తను కూడా చాలా మిస్టేక్స్ చేసింది. ఆమె ఏంటంటే ఓన్లీ ఈ టెండెన్స్ని సెలబ్రిటీస్ని మాత్రం ఫోకస్ చేసి వాళ్ళనే పాయింట్అవుట్ చేసి ప్రతి ఒక్క మిస్టేక్ తీయడం, ప్రతి ఒక్క దాంట్లో కూడా మిస్టేక్ తీయడం. ప్రియా అయితే సంచాలక్గా ఫెయిల్డ్, కంప్లీట్గా ఫెయిల్డ్. రీతు ఫెయిల్డ్. వీళ్ళు శ్రీజ ఒక్కది మాత్రం సంచాలకుగా ఉన్నప్పుడు మంచిగా ప్రాపర్గా వాళ్ళ రిజల్ట్ అనేది చెప్పేసింది. కానీ ప్రియా మాత్రం ప్రతి దాంట్లో ఓవర్గా మాట్లాడము, ఓవర్గా ఫీల్ అవ్వడము, అధికారం ఉన్నట్టు అన్నీ చూపించడము, ఇలాంటి చాలా యాక్టివిటీస్ చేసింది అన్నట్టు. సో నాగార్జున గారు దీన్నే పాయింట్ చేసిండ్రు. టోటల్ ఇప్పుడు ఏమైందంటే డిమాన్ పవన్కి వచ్చిన క్యాప్టెన్సీ is wrong way. తను పవనే యాక్సెప్ట్ చేసిండు, నాకు ఇది నచ్చట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఏదో అక్కడ నేను గేమ్ ఆడదామని ఆడాను, ఆ ఫ్లోలో ఉన్నప్పుడు తను స్టాప్ అన్నప్పుడు నాకు వినబడలేదు, సో నేను కలర్ పూసానేమో, మేబీ ఛాన్స్ అయ్యి ఉండొచ్చు. దీనికి ఎవరు అగ్రి అంటే అందరూ పవన్కి క్యాప్టెన్సీ ఇవ్వడం మాకు కూడా అగ్రి కాదు అని చెప్పేసి అందరూ చేస్తారు. మరి అప్పుడు ఏం చేసిండ్రు? ఏం చేయలేదు, చూస్తూ కూర్చున్నారు. ఇప్పుడు అందరు రేజ్ చేసి ఆ Pavan is not qualified. So పవన్కి పవన్ తానంతట తానే నాకు ఈ క్యాప్టెన్సీ నాకు వద్దు, మళ్ళీ ఏదైనా టాస్క్ పెట్టండి, నేను ఆడి గెలుచుకుంటాను. సో అదన్నమాట. మనీష్కి కూడా సంచాలకుగా ఉన్నప్పుడు మనీష్ కూడా మిస్టేక్ చేసిండు, అండ్ ప్రియా కూడా సంచాలకుగా ఉన్నప్పుడు ప్రియా మిస్టేక్ చేసింది. వీళ్ళు ఎక్కువ శాతం సంచాలకుగా ఉన్నది వీళ్ళిద్దరే కాబట్టి వీళ్ళ మిస్టేక్ వల్లనే లాస్ట్ టైం క్యాప్టెన్సీలో కూడా ఇమాన్యుల్కి అన్యాయం జరిగింది. అక్కడ సంజనాని గెలిపించిండు. యాక్చువల్లీ ఆడ సంచాలక్ కరెక్ట్ ఉండదు ఉంటే ఆ రోజు సంజన క్యాప్టెన్సీ రాకపోయేది. ఈ సంచాలక్ సరిగా చూడకపోవడం వల్ల ఇమాన్యుల్ ఆగిపోయి సంజన గెలవాల్సి వచ్చింది. ఈ వారం కూడా ఇమాన్యుల్కి కూడా మళ్ళీ చాలా అన్యాయం చేసిండ్రు. ఇక్కడ కూడా ఇమాన్యుల్ని తొక్కడము, అడిగి పట్టుకోవడము, అండ్ ఇమాన్యుల్ సంగతి పక్క పెడితే ఈ క్యాప్టెన్సీ అనేది యాక్చువల్లీ ఆ రోజు భరణికి వెళ్ళేది అనుకుంటా. ఎందుకంటే అక్కడ గేమ్లో భరణి యాక్టివ్గా ఉన్నాడు, తను స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి తను యాక్టివ్గా ఉన్నాడు. సో భరణికి వెళ్ళేది క్యాప్టెన్సీ. ఈ రీతు సంచాలకగా తను ఓన్లీ పవన్ని గెలిపించాలనుకుంది కాబట్టి పవన్ని గెలిపించుకుంది. పవన్ని గెలిపించాలనే ఉద్దేశం లేకపోయి ఉంటే ఆ రోజు భరణి గెలిచేటోడు. మళ్ళీ ఇంకోటి ఈ బాల్ బాస్కెట్ ఇది గేమ్ ఉంది కదా, అందులో కూడా ప్రియా సుమన్ శెట్టిని అవుట్ చేసింది. నువ్వు కొట్టావు, నువ్వు కొట్టావు, నువ్వు కొట్టావు అని. ఆ ఒక్క వీడియో క్లిప్ని రివీల్ చేసి చూస్తే అసలు సుమన్ శెట్టి కొట్టలేదు, ఓన్లీ తన షర్ట్ని కొట్టాడు. సో ఇక్కడ కూడా ప్రియా వాజ్ మిస్టేక్, కొట్టావని చెప్పి అవుట్ చేసింది. ఏంటి అంటే నాకు విజిబుల్ అలానే కనబడింది. ఎంత విజిబుల్ కనబడినా కూడా తను హౌస్లోకి ఓనర్గా వెళ్ళేటోడు ఇంకా టెనెంట్లోనే ఉన్నాడు. సో ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. ప్రియా చేసిన మిస్టేక్స్ సంచాలకుగా వీళ్ళు ఇష్టం ఉన్నట్టు గేమ్లు ఆడిండ్రు, కోతులను ఆడిపించింది వీళ్ళంతా. ఏంటంటే గేమ్ రూల్ ప్రకారం ఒక గేమ్ ఇచ్చినా యాజ్ పర్ రూల్ అలాగే నడవాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, గేమ్ స్టార్ట్ అయినాక మీరు తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవచ్చు, వాళ్ళని కొట్టచ్చు, వీళ్ళని తిట్టచ్చు, వీళ్ళని డిఫెండ్ చేయొచ్చు. This is the wrong way. మళ్ళీ గేమ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆడాలి. బయట ఉన్న వాళ్ళు కోరస్ ఇవ్వడము, వాళ్ళకి హెల్ప్ చేయడం ఇలాంటివి చేయకూడదు. ఇలాంటివి చాలా మిస్టేక్ చేసిండ్రు.
చాలా అంటే చాలా మిస్టేక్స్. చూసే వాళ్ళకి చిరాకు దొబ్బింది. నాకైతే ఎపిసోడ్ చూస్తూనే చిరాకు దొబ్బింది. ఏం ఆడుతున్నారు? ఆడవాళ్ళ తప్పులేదు, సంచాలక్ తప్పే. డిసిజన్ ఇచ్చేది సంచాలక్ కాబట్టి, ఎలా ఏం చేయాలి, గేమ్ ఎలా ఆడాలి చెప్పేది సంచాలక్ కాబట్టి, ఈ ఇప్పటి వరకు వచ్చిన గేమ్స్ అన్నిట్లో కూడా, టాస్క్లు అన్నిట్లో కూడా సంచాలక్దే మిస్టేక్. సో ఇక్కడ సీరియస్ వార్నింగ్ సంచాలకే పడింది. ఆ రీతు స్టోరీ వచ్చేవారికి ఇన్ని రోజులు సైలెంట్గా ఉండే, ప్రైవేట్గా ఉండే, ఇప్పుడు మొత్తం పబ్లిక్ అయిపోయింది. ఏంటి అని అడిగితే మాది ఫ్రెండ్షిప్, అక్కడ ఎవరేమనుకున్నా మాకు సంబంధం లేదు, మాది ఓన్లీ ఫ్రెండ్షిప్ అని చెప్పేసి. చూద్దాం ఆ ఫ్రెండ్షిప్ ఇంకెన్ని రోజులు పోతుందో. సో అక్కడనైతే క్లియర్ కట్గా అర్థమవుతుంది, ఎవరు కూడా అనలేకపోతున్నారు. That was only friendship అని చెప్పి కళ్యాణ్ కూడా చెప్పాడు అనమాట. సో ఇలా ఫ్రెండ్షిప్ ఎంత దూరం పోతుందో చూద్దాం. అండ్ లాస్ట్ టైంకి ఇప్పటికీ చూసుకుంటే సుమన్ శెట్టి అంతకుముందు సైలెంట్గా ఉండేది, ఎందులో ఆడకపోయేది. కాకపోతే ఈ వారం మాత్రం తను బెటర్గా, కొంచెం ఇంకొంచెం బెటరు. అండ్ సుమన్ శెట్టికి ఉన్న ఫాలోయింగ్ చూస్తే తను ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నా కూడా తను సేఫ్లోనే ఉన్నాడు, తను వెళ్ళలేడు అసలు. ఎక్కువ శాతం వీళ్ళు అడగగలుగుతారు. ఏంటి ఇప్పుడు భరణిది మిస్టేక్ లేదు కానీ భరణి చెప్పలేడు. ఏంటి అంటే సంచాలక్ది 200% నిజం ఉంటుంది, సంచాలక్ చెప్పినాక మనం ఏం చేయలేమని చెప్పి. ఇప్పుడు సంజన అయినా అంతే, అండ్ తనుజ అయినా అంతే, ఎవరైనా కూడా సంచాలక్ది ఫైనల్ డిసిజన్ అని చెప్పి ఆ గేమ్లో ఫాల్ట్ ఉన్నా కూడా ఎవరు చెప్పలేకపోయారు అనమాట. ఇలా చాలా మిస్టేక్స్ జరిగినాయి. ప్రతి ఒక్క టాస్క్లో ప్రతి టైంలో లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రూల్ ప్రకారం నడుస్తుంది కాబట్టి ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. సంచాలక్దే డిసిజన్ అని చెప్పి హౌస్లో ఉండడం వల్ల కానీ, క్యాప్టెన్సీ కానీ, అండ్ మా మానిటర్గా కానీ అన్నిట్లో ప్రియా ఓవర్గా చూపించడం వల్ల ఫస్ట్ ఉన్న ఇంప్రెషన్ ప్రియా మీద వెళ్ళిపోతుంది అందరికీ. ప్రియానే ఇక్కడ ఎక్కువ శాతం మానిటర్ అయినా అండ్ ఇంకేంటి సంచాలకైనా ప్రియానే ఎక్కువ శాతం ఉంది. తను చేసిన మిస్టేక్స్ వల్ల వీళ్ళు చాలా కోల్పోయిండ్రు. ఇప్పుడు సుమన్ శెట్టి హౌస్లోకి ఓనర్గా వెళ్ళేటోడు టెండెంట్గా ఉన్నాడు. సో అలాంటి మిస్టేక్స్ భరణి కూడా వెళ్ళేవాడు ఉండిపోయిండు. చాలా మిస్టేక్స్ చేసిండు అనమాట. ఫాల్స్ చాలా ఉన్నాయి ఓన్లీ సంచాలక్ వల్ల. సో ఈ రోజు ఏంటంటే లాస్ట్ టైం చూసుకున్నట్లయితే వాళ్ళ ఫొటోస్ని హ్యామర్తో కొట్టి ఇట్లా పలగొట్టడం, ప్లేట్స్ పలగొట్టడం అట్లా జరిగింది కదా మిస్టేక్స్. ఈ వారం ఏంటంటే రంగు పడిద్ది అనే కాన్సెప్ట్, ఆ బోర్డు మీద వాళ్ళందరి ఫొటోస్ కూడా పెట్టేసిండ్రు. అందులో ఎవరెవరైతే 14 మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరెవరైతే మిస్టేక్స్ ఉంటాయో వాళ్ళ మీద రంగు పడుతుంది అన్నట్టు పెయింట్ వేస్తారు. సో ఇలా ఉన్న వాళ్ళు డేంజర్లో ఉండే ఛాన్స్ ఉంది, మిగిలిన వాళ్ళు సేఫ్లో ఉండే ఛాన్స్ ఉంది. లాస్ట్ టైం నామినేషన్స్లో చూసుకున్నట్లయితే ఈసారికి లాస్ట్ టైంకి చేంజెస్ బాగా ఉన్నాయి. ఈసారి ఏంటి ఎవరెవరికి రంగు పడింది, ఎందుకు పడింది నేను క్లియర్గా చెప్తా. సో షార్ట్కట్లో చెప్పేసుకుందాం, ఎక్కువ ల్యాక్ చేయడం వద్దు. శ్రీజ ప్రతి దాంట్లో తుత్తురు తుత్తురు అవుతుంది అని చెప్పేసి అసలు గిట్లా తీసి పెట్టిల్లన్నమాట. ఒక ఇట్లా తీసి ఇట్లా పడేసి నాగార్జున అయితే ప్రతి దాంట్లో రావడం, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం, ప్రతి దానికి ఆన్సర్ చెప్పడం. అందరూ ఒక సైడ్ ఉంటే ఈ మొక్కతి ఇంకో సైడ్, ఎందుకంటే ఫోకస్ కావాలని చెప్పి హైలైట్ కావాలని చెప్పి అందరూ ఒక సైడ్ ఉంటే ఈ మొక్కతి ఒక సైడ్ ఉంటుంది. సో ప్రతి దాంట్లో వాగుతుంది అని చెప్పి ఫస్ట్ ఇక తనకి నువ్వు మాటల్లో ఇలా కూసో అన్నట్టే నాగార్జున తనని తీసి పక్కన పెట్టేసిండు. సో తనకి పెయింట్ పడింది.
దేనికి అంటే ప్రియాని సపోర్ట్ చేసింది కొన్ని విషయాల్లో. అండ్ నెక్స్ట్ ప్రియా సంచాలకగా ప్రతి ఒక్క టాస్క్లో కూడా ప్రియా ఫెయిల్. తను చేయబట్టి క్యాప్టెన్సీ మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఓనర్షిప్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ తన ఓన్ యాటిట్యూడ్ చూపెడుతుంది, తనదే రూల్ అనుకుంటుంది. కాబట్టి ప్రియా చేసిన మిస్టేక్స్ వల్ల అందరికీ కూడా నష్టం జరిగింది అని చెప్పేసి ప్రియాకి రంగు పడింది. అండ్ నెక్స్ట్ పవన్ కూడా కొన్ని మిస్టేక్స్ చేసిండు. ఏంటి రీతు విషయంలో అండ్ క్యాప్టెన్సీ విషయంలో పవన్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి కాబట్టి పవన్కి కూడా రంగు పడింది. అండ్ నెక్స్ట్ మనీష్ కూడా సంచాలకగా కొన్ని విషయాల్లో ఫెయిల్ అయిండు. అండ్ మనీష్ ఆట కూడా అండ్ ఓనర్గా తను చేసిన బిహేవియర్ కూడా చాలా వరస్ట్గా ఉంది కొన్ని విషయాల్లో. So Manish point out. Manish కూడా లాస్ట్ టైం నామినేషన్లో ఉన్నాడు, ఏంటి ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీతు. రీతు కొన్ని విషయాల్లో అండ్ లాస్ట్ టైం సంచాలకగా రీతు ఫెయిల్ చేసింది. తన ఓవర్ బిహేవింగ్ ఎట్లా అంటే పవన్తో అండ్ డీమన్ పవన్తో పవన్ కళ్యాణ్తో తను ఓవర్గా బిహేవ్ చేసింది. కొన్ని విషయాల్లో తను చాలా రాంగ్ వరస్ట్గా బిహేవ్ చేసింది అన్నట్టు. అందుకని రీతుకు పెయింట్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్. కళ్యాణ్ది కూడా కొన్ని విషయాల్లో మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి కళ్యాణ్ విషయంలో కూడా రంగు పడింది. సో ఇప్పుడు ఎవరెవరికి రంగు పడింది, ఎవరెవరు డేంజర్లో ఉన్నారో సీరియల్ చెప్తా చూడండి. ఫస్ట్ శ్రీజ ఉంది, and Priya, Manish, demon Pavan and Kalyan, Ritu, వీళ్ళందరూ కూడా డేంజర్లో ఉన్నట్టే. రంగు పడింది అంటే వీళ్ళందరూ కూడా డేంజర్లో ఉన్నట్టే. సో ఈ వీక్లో అయితే వీళ్ళు చేసిన మిస్టేక్స్ ఒక్కొక్క పాయింట్ ఆఫ్ చెప్పుకుంటూ వీళ్ళకు పెయింట్ వేయడం జరిగింది, రంగు పడింది అనమాట. వీళ్ళు డేంజర్లో ఉన్నట్టు. అండ్ వీళ్ళు చేసిన వరస్ట్ పర్ఫార్మెన్స్కి బిగ్ బాస్ డిసిజన్ ప్రకారం నాగార్జున ఏం చేసిండంటే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళని టెనెంట్స్ చేసిండ్రు, టెనెంట్స్ని ఓనర్ చేసిండ్రు. అంటే లాస్ట్ టైం ఓనర్స్ అనేవాళ్ళు కామన్ పీపుల్ ఉన్నారు కదా, ఈసారి ఓనర్స్లో సెలబ్రిటీస్ ఉంటారు, కామన్ పీపుల్ టెనెంట్స్లో ఉంటారు. రివర్స్ జరిగింది అన్నట్టు. ఏంటి ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటున్నాం, ఇది ఎప్పుడో ఒకప్పుడు చేంజ్ కావాల్సిందే, చేంజ్ అయిన తర్వాత వీళ్ళకు ఉంటుంది ఇక టాస్క్ అని. సో ఈ వీక్ చేంజ్ అయిపోయింది. ఏంటి ఓనర్స్ టెనెంట్స్ అయిన్లు, టెనెంట్స్ ఓనర్స్ అయిన్లు. సో సెలబ్రిటీస్ ఇప్పుడు ఆట ఆడుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు వీళ్ళు చేసిన ఓవర్ పర్ఫార్మెన్స్కి, ఎవరు ఈ ప్రియా, శ్రీజ, మనీష్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు చేసిన ఓవర్ పర్ఫార్మెన్స్కి ఇప్పుడు నాగార్జున ఇచ్చిన రివర్స్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఎన్ని రోజులు మీరు అనుభవించారు కదా, ఇప్పుడు కష్టపడి ఉండే అని చెప్పి. సో ఎప్పుడెప్పుడు ఆ ఛాన్స్ దొరికితే వీళ్ళని పిసుకుదామా అని చెప్పి సెలబ్రిటీస్ వెయిట్ చేస్తున్నారు టెనెంట్స్. సో ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ దొరికింది, ఇప్పటి నుంచి గేమ్ ఇంకోలా ఉంటుంది. అండ్ క్యాప్టెన్గా అండ్ ఓనర్గా గెలుచుకున్న వాళ్ళు భరణి అండ్ రాము ఉన్నారు కదా, వీళ్ళు మాత్రం అలాగే కంటిన్యూ అవుతారు. వీళ్ళు టెనెంట్లోకి వెళ్ళే అవకాశం లేదు. ఈ 2-3 డేస్ నుంచి ఓనర్లోనే ఉంటున్నారు కదా, సో వీళ్ళు గెలుచుకున్న దానికి వీళ్ళు ఇప్పుడు ఓనర్గానే ఉంటారు, టెనెంట్స్గా మారే అవకాశం ఏం లేదు. అండ్ హరీష్ ఫ్యామిలీతో కూడా మాట్లాడించి తనని కూడా కొంచెం హ్యాపీ చేసిండ్రు, బోత్ సైడ్ హ్యాపీ. అండ్ ఈరోజు జరిగే ఎపిసోడ్లో ఎలిమినేషన్ అవుతున్న వాళ్ళు ఎవరు అనేది టాపిక్ మాట్లాడుకుంటే, ఇప్పుడు లాస్ట్ టైం చూసుకుంటే కొంతమంది నామినేషన్లో ఉన్నారు, ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నారు కదా. అందులో నుంచి ఎవరు అందులో నుంచి సృష్టి వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు ప్రతి వీక్ ఒక్కరు ఎలిమినేషన్ జరగాల్సిందే, అవసరమైతే డబల్ ఎలిమినేషన్ కూడా జరుగుతుంది. సో ఈ వారం ఏంటంటే ఓన్లీ ఒక్కరు మాత్రమే ఎలిమినేట్ అవుతున్నారు. ఆ ఒక్కరు ఎవరు అంటే ఇన్ని రోజుల నుంచి తన మీద ఒక బెస్ట్ ఒపీనియన్ వచ్చింది, తన మీద ఒక తను మాట్లాడిన మాటలకి, తన స్ట్రాటజీకి, తన క్యాలిక్యులేషన్కి, తన మాటలకి అందరు కూడా ఇంప్రెస్ అయ్యిండ్రు. అగ్ని పరీక్షలో కూడా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి డైరెక్ట్ సెలెక్ట్ చేసిండ్రు. సో ఆ పర్సన్ ఎవరు అంటే మనీష్ మర్యాద. ఈ వీక్లో మాత్రం మనీష్ మర్యాద బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు కారణాల చేత? తను ఓవర్గా మాట్లాడడము, సంచాలకగా ఫెయిల్ అవ్వడము, తన బిహేవింగ్, తన సైకోయిజం ఇవన్నీ ఆడియన్స్కి చూసే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి సో మనీష్కి as per social media counting ప్రకారం, సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వారం అయితే మనీష్ మర్యాద ఎలిమినేషన్ అవుతున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా, ఈ వీక్ అయితే మనీష్ మర్యాద బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతున్నాడు. అండ్ నెక్స్ట్ వీక్ వరకు కూడా ఇప్పటివరకు అయితే ఎవరెవరు డేంజర్ జోన్లో ఉన్నారో వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ వరకు వాళ్ళ బిహేవియర్ని చేంజ్ చేసుకొని సెట్ అయితే ఓకే, లేదా వాళ్ళు అదే బిహేవియర్తో కంటిన్యూ అయిందనుకో మళ్ళీ కూడా ఇంకా డబల్ ఎలిమినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సంజన వచ్చేసి సుమన్ని డైరెక్ట్ ఎలిమినేషన్కి నామినేట్ చేస్తే బిగ్ బాస్ మాత్రం తనని సేఫ్లో ఉంచిండు. సో సుమన్ వెళ్ళిపోతాడు అని ఒకటి ఉండే ఆలోచన, కానీ సుమన్ వెళ్ళిపోడు. ఇప్పుడు సోషల్ మీడియా ప్రకారం నెక్స్ట్ వీక్ వెళ్ళబోయేది కూడా ప్రియా అని టాక్. ఎందుకంటే ప్రియా ఓవర్ బిహేవింగ్ అండ్ సంచాలకగా ఫెయిల్ అయింది. తను ఫెయిల్ అవడం కాక ప్రతి ఒక్క టాస్క్లో ఇద్దరిని ఫెయిల్ చేసింది. So that the reason Priya వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి నెక్స్ట్ వీక్ వరకు. ప్రియా అండ్ ఫ్లోరా వీళ్ళు సంజన వీళ్ళు టార్గెట్ అన్నట్టు. బట్ ఇన్ని రోజులు సంజన వెళ్తుంది అని చెప్పి ఒక డౌట్ ఉండే, కానీ బిగ్ బాస్ ఎలా చూస్తున్నారంటే ఎవరు చిల్లర, ఎవరు అల్లరి, ఎవరి వల్ల ఎక్కువ బిగ్ బాస్లో హౌస్లో అరుస్తున్నారో వాళ్ళని ఉంచుతుంది, ఎవరు మంచిగా ఆడతారో, ఎవరు పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళని ఎలగొడుతుంది. ఇది పక్కా నిజం. సో ఈ వీక్ అయితే మనీష్ మర్యాద ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఇంకేమేమి టాస్క్లు జరుగుతాయో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను క్లియర్గా చెప్తా. అంతవరకు స్టే ట్యూన్డ్. వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And that's all for today. Signing off. This is your Prashanth Naa Emotions.